హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Megha sandesam అండి. మీరు చూస్తున్నారు ఇది వంగనారండి. ఇంకా వంగనారు, టమాటా నారు, గన్నేరు మొక్క అవన్నీ తీసుకొచ్చానండి ఫామ్లో నాటుదామని. ఇప్పుడు మనం ఈ మొక్కలు నాటంటే ఫస్ట్గా మీరు చూస్తున్నారు కదండి, ఆ గడ్డంతా క్లీన్ చేసి అప్పుడు నేను పెట్టాలండి. అదిగోండి, అది పెంట పోగు పోపించుకున్నామండి, మొక్కలకి బాగా బలం అండి. ఇదేమో టమాటా నారండి. ఒక కట్ట తీసుకొచ్చామండి. కట్టకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ప్లాంట్స్ దాకా ఉన్నాయండి. ఇదేమో గన్నేరు, మన రేఖ గన్నేరండి, పింక్ కలర్ది. ఇది కూడా పెడదామని తెచ్చాను. స్టెమ్ కూడా బతుకుతుందండి, కాకపోతే మనం కొంచెం అలోవెరాలో పెట్టి పెడితే బతుకుతుందండి. పైగా ఇప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి త్వరగానే బతుకుతుందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ అల్లం కూడా తెచ్చానండి. అల్లం ఏమో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మనకు షాప్లో వచ్చే అల్లం దగ్గర కూడా కణుపుల దగ్గర లైట్గా వైట్గా కొంచెం కొమ్ములా పైకి వస్తుందండి. అలాంటి అల్లం పెట్టుకుంటే మనకు త్వరగా మొక్క వచ్చేస్తుందండి. అందుకే అల్లం కూడా తెచ్చాను పెడదామని. అదిగోండి చూసారా గడ్డి ఎలా పెరిగిపోయిందో. ఇప్పుడు ఆ గడ్డి అంతా క్లీన్ చేసి అదిగోండి అలా చిన్న చిన్న గుంటలు తీసి మనం ఇప్పుడు పెట్టాలండి. ఏమిటి వంగనారు, టమాటా అవన్నీ పెట్టాలండి. నేను అదిగో ముందు వరుసగా గుంటలు తీసుకుని పెట్టుకున్నానండి మొక్కలు. అవి టమాటా మొక్కలు పెట్టానండి. అదిగోండి చూస్తున్నారు అలా కొంచెం మొక్కలు పెట్టి వర్షంగా ఉంది కానీ మనం మొక్కలు పెట్టే కంపల్సరీ వాటర్ పోయాలి కాబట్టి వాటర్ పోస్తున్నానండి. అవేమో బెండ మొక్కలండి, ఇవేమో అలసందలండి. ఇంకా మనం అలా కొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇదేమో మన గోంగూర చెట్లండి. మొన్న వీడియో షార్ట్ పెట్టాను కదండి, బాగా హెల్తీగా పెరిగిందండి. అదేనండి. ఇదిగోండి చెప్పాను కదా ఇందాక గడ్డంతా పీకాలని, ఇదిగోండి పీకాను, అదొక పెద్ద కుప్పలా తయారైందండి. అది ఎండితే కానీ మనం బయట పడేయలేమండి, మొత్తం హెవీగా మట్టితో సహా పీకేసాము. అందుకని ఇదిగోండి ఇవేమో వంగ మొక్కలండి. అన్నీ అలా అలా మా వారు కూడా రాలేదండి, ఇంకా నేను ఒక్కదాన్ని మొత్తం హ్యాండిల్ చేసుకోవాల్సి వచ్చింది ఈసారి. అలా వంగ మొక్కలు అలా అవి పెట్టేసామండి. అదిగోండి ఇందాక చూ ఆవిరి అదేనండి. ఇంకేంటంటే మనం ట్యాప్ దగ్గరికి వెళ్ళి కడుక్కోవడానికి కూడా ఆప్షన్ లేదు, అందుకే బకెట్తో మనం ఫ్రంట్కి వాటర్ తెచ్చుకుని కడుక్కోవాల్సిందేనండి. ఇంకోండి మొన్న వర్షాలకు ముందు తోటకూర జల్లామండి, అవి బాగా హెల్తీగా పెరిగిందండి. ఆకు చాలా ఫ్రెష్గా చూస్తుంటేనే వండుకొని తినేయాలేమో అన్నంత ఫ్రెష్గా ఉందండి. ఎట్టకేలకు మొక్కలు పెట్టి ఇదిగో ఇలా తోటకూర అంతా పీక్కొని తీసుకెళ్తున్నానండి. మా పిల్లలు మాత్రం ఫామ్లో పండించిన తోటకూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుందమ్మా అంటున్నారండి. అంతే కదండి, మనం పండించుకుంటే దానిలో వచ్చే రుచి కానీ, ఫ్రాగ్రెన్స్ కానీ, దా హ్యాపీనెస్ కానీ అదంతా వేరు కదండి. అందుకే మీరు కూడా పండించుకోండి అండి. Happy garden.